శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ప్రతివారికి బాల్యము ఒక వరం. నలభై సంవత్సరాలకు ముందు బాల్యము కమనీయంగా ఉండేది. కల్లా కపటం లేని నిర్మలమైన జీవితము, పాలలాంటి స్వచ్ఛమైన నవ్వులు, ముద్దు ముద్దు మాటలతో మురిపిస్తూ వారికి తల్లిదండ్రులే సర్వస్వం. ఆరేడు సంవత్సరాలైన తర్వాత గురువులతో పరిచయం. ఇటు తల్లిదండ్రుల ప్రేమానురాగాలు, అటు గురువుల యొక్క విద్యాబోధనలో బాల్యంలో ఎన్నో ఆటలు ఆడుకునేవారు. ఆ ఆడుకున్న ఆటలన్నీ కూడా ఆరోగ్యవంతము, అర్థవంతం. నలభై సంవత్సరాలకు ముందు గడిపిన బాల్య దశ ఈనాడు ఉన్నటువంటి వారికి కరువైపోయింది. అలాంటి మధురాతి మధురమైన బాల్యంలోకి ఒకసారి తొంగి చూద్దామా? వేసవి కాలంలో చెట్ల కింద గోళీలాట ఆడుకోవడం, సీసంతో రంగురంగుల గోళీలను తయారు చేసేవారు. ఇక రాతితో చేసినటువంటి గోటీలు పెద్ద ఆకారంలో ఉండేవి, వాటితో సరదాగా ఆడుకునేవాళ్ళం. వర్షం వచ్చిందంటే చాలు ఇంట్లో నుంచి బయటికి పరిగెట్టుకొని వెళ్ళి చేతులు చాచి వానా వానా వల్లప్ప అంటూ ఆడుకునేవారు. వర్షంలో తడిసినా, ఎండలో ఎండినా, చలికి వణికినా అది ఒక ఆనందమే. కానీ ఈనాడు చలికాలం వచ్చిందంటే చాలు పిల్లలకు స్వెటర్లు, రకరకాల అంటే వేడిని పుట్టించే దుస్తులను వేస్తున్నారు. ఆనాడు మనకెక్కడివి? చలిమంట దగ్గరికి వెళ్ళి కాచుకునేవాళ్ళం. ఎండగాస్తుందంటే పాఠశాలకు వెళ్తున్నప్పుడు తల మీద పుస్తకాలను అడ్డుగా పెట్టుకొని వెళ్ళేవాళ్ళం. ఎక్కడైనా ప్రయాణం చేస్తూ ఉంటే చెట్టు కింద వెళ్ళి కొద్దిసేపు విశ్రాంతి తీసుకునేవాళ్ళం. సరే, ధనవంతులు గొడుగు పట్టుకొని వెళ్ళేవారు. బాల్యమంతా ప్రకృతిలో మమేకమై సాగిపోయింది. ఆనాటి నుండి కూడా కబడ్డీ ఆట అనేది ఆడించేవారు, ఆడేవాళ్ళం. ఉప్పుగీర, పులికట్టు, సీసం గోళీలతో గోళీలాట, రాతి గోటీలతో గోటీలాట, బొంగరాలు తిప్పడం, కర్రాబిల్ల, దాన్నే గిల్లిపాన అనేవారు. అదే కొంత అధునాతనమై క్రికెట్గా మారిందన్న విషయము విదితమే. చెట్టు దుముకుడు, దాగుడు మూతలు, దొంగ పోలీసు, ఎలాంటి ఖర్చు లేనటువంటి ఆరోగ్యకరమైన ఆనందకరమైన ఆటలు ఆడుకునేవారు. ఫోన్లో మాట్లాడుకోవాలంటే అగ్గిపెట్టె లోపల ఉన్నటువంటి పుల్లలను పెట్టేటటువంటి డబ్బకు దారం కట్టి రెండింటికి కట్టి దూరంగా స్నేహితుణ్ణి ఉంచి లేదా స్నేహితురాల్ని ఉంచి మాట్లాడుకునేవారు. ఎంత చక్కని అనుభూతి. ఆనాడు ఆడుకునే ఆట వస్తువులు దొరికేవి కావు. ధనవంతుల ఇళ్ల సమస్య వేరు. సామాన్యమైన జీవితంలో బాల్యంలో ఆడుకునే ఆటలు చాలా విచిత్రంగా ఆనందంగా ఉండేవి. ఇంకా చెప్పాలంటే లో కాస్ట్ నో కాస్ట్. అరిగిపోయినటువంటి సైకిల్ టైర్ను కట్టెతో దాన్ని తిప్పుకుంటూ పరిగెట్టుకుంటూ వెళ్ళేవాళ్ళం. హోలీ పండుగ వచ్చిందంటే చాలు ఊరి పొలిమరలో ఉన్నటువంటి మోదుగు చెట్ల దగ్గరికి వెళ్ళి మోదుగ పువ్వులను తీసుకొని వచ్చి రంగును తయారు చేసి ఆ రంగు చల్లుకునేవారివి. ఎంత ఆరోగ్యకరము! మరి ఈనాడు ఏం జరుగుతుందో అందరికీ తెలిసిందే. ప్రమాదకరమైనటువంటి రంగులను వాడుతూ ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నాం. దీపావళి వచ్చిందంటే ఈనాడు అందుబాటులో ఉన్న పటాకులు ఆనాడు అందుబాటులో లేవు. పూల చెడీలు అనేవారు. ఒక మూరెడు కట్టెకు ముందు మూట ఉండేది. దాన్ని నేలకేసి కొట్టగానే పెద్ద శబ్దం వచ్చేది. అంటే పిల్లలకు ప్రమాదం జరగకుండా పెద్ద కట్టెదానికి అమర్చి ఉండేది. మరి ఈనాడు ఎలా ఉన్నాయో చూస్తూ ఉన్నాం. తర్వాత లక్ష్మీ ఆటం బాంబు ఆనాడుగా ఉంది, ఈనాడుగా కొనసాగుతూ ఉంది. దురదృష్టకరం. అమ్మవారి బొమ్మతో బాంబు తయారు చేసి అమ్మవారి యొక్క చిత్రాన్ని ఛిద్రం చేయడం ఇది దురాచారమే, తెలిసినా చేస్తూ ఉన్నాం. సంక్రాంతి పండుగ వచ్చిందంటే గ్రామాలలో ఏదో ఒక దుకాణం ఉండేది. ఐదు పైసలు పెడితే ఒక గాలిపటం వచ్చేది. ఆకారాన్ని బట్టి ఎక్కువ డబ్బులతో ఉన్నటువంటి గాలిపటాలు కూడా అందుబాటులో ఉండేవి. ఐదు పైసలు పెట్టి కొనుక్కోలేని స్థితిలో ఏదైనా దొరికినటువంటి వెడల్పైనటువంటి కాగితమో ధనవంతుల ఇళ్లలో వార్తాపత్రిక దొరికితే వాటితో గాలిపటాన్ని చేసుకొని ఎగరేస్తూ ఆనందపడేవారు. ఇక మాంజ కావాలనంటే మిగిలిన అన్నమో లేదా ఉడికించిన అన్నంలో గాజు పొడి చేసి దాన్ని వస్త్రగాలం బట్టి సన్నని గాజు పౌడర్ను ఆ అన్నంలో వేసి బాగా కలిపి అందులో ఏదో రంగు వేసి దారానికి రుద్దేవాళ్ళము. అది మాంజగా గాలిపటానికి కట్టి ఎగరవేస్తూ ఒకరికొకరు లడాయిలు పెంచి వేసుకునేవారు. బతుకమ్మ పండుగ వచ్చిందనంటే చేలల్లోకి వెళ్ళి మధ్యలో మొలిసినటువంటి గునుగు పువ్వులను, తంగేడు పువ్వులను, రకరకాల పువ్వులన్నీ ప్రోగు చేసుకొని తీసుకొని వస్తే అమ్మ ఇంట్లో బతుకమ్మను పేర్చి పండుగ జరుపుకునేవారు. ఈనాడు గ్రామాలలో కూడా ఇవన్నీ దొరకడం కరువైపోయాయి. ఇక దసరా పండుగ వచ్చిందంటే మహాసరదా. ఇంకా మాకంటే ముందు రోజులలో పిల్లలందరూ వేడుకగా వీధులలో తిరుగుతూ ధనవంతుల ఇళ్లలోకి వెళ్ళి అయ్యవారికి చాలు ఐదు వరహాలు, పిల్లవాళ్లకు చాలు పప్పు బెల్లాలు అంటూ పాడుకుంటూ తిరిగేవారట. మా కాలంలో మేము చూడలేదు, కానీ మాకంటే ముందు విజయదశమి అంటే మహా కోలాహలంగా ఉండేది. ఊరు బయట ఆనాడు నిర్దేశించినటువంటి ప్రాంతంలో శమీ వృక్షాన్ని పాతడము, పూజించి అందరూ ఆ ఆకులను తీసుకొని బంగారంగా భావించి తల్లిదండ్రులకు బంధువులకు పెట్టిన తర్వాత గ్రామంలో అందరి ఇళ్ళకు వెళ్ళి ఆ బంగారాన్ని ఇస్తూ పెద్దలైతే ఆశీర్వాదం తీసుకోవడం, సమవయస్కులైతే ఆలింగనం చేసుకొని సంతోషంగా గడిపేవారు. ఈనాడు ఆ కలయికలు ఏమయ్యాయి? పక్క పక్క ఇళ్ళ వాళ్ళకే విజయదశమి అంటే శమీపత్రం ఇచ్చి కలవాలన్నటువంటి సదాభిప్రాయం లేదు ఈనాడు. ఇలా మా బాల్యమంతా ప్రకృతిలో కలిసిపోయి గడిచిపోయింది. చిరిగిన పుస్తకాలను అంటించుకోవడానికి కావలసిన గమ్మును తుమ్మ చెట్ల కిందికి వెళ్ళి సేకరించి వాటిని దాచుకొని చిరిగిన పుస్తకాలను అంటించుకునేవారి. జీడి, మొర్రి, అల్లనేరెడు, నేరెడు, మామిడి, జామ, సీతాఫలాలు ఏ కాలంలో పండేటటువంటి పళ్లను ఆ కాలంలో ఉచితంగానే మేము పొందేవారి. ప్రతివారి పొలాల గట్టులలో చెట్లుండేవి, వెళ్ళి తెంపుకొని వచ్చేవారిమి. ఆ యజమానులు కూడా సామాన్యంగా ఏమనేవారు కాదు. సీతాఫలం అని అంటే కూడా అడవిలో చాలా దొరికేవి. అవి తీసుకొని వచ్చి మాగేసి పళ్ళైన తర్వాత శుభ్రంగా తినేది. ఇంకా సెలవు దినం వచ్చిందంటే చాలు ఆ ఊరి చివర ఉన్నటువంటి నదిలోనో బావిలోనో వెళ్ళి ఈదడం, మధ్యాహ్నం వరకు ఈది భోజనానికి ఇంటికి రావడం. నేను పుట్టిన గ్రామంలో మార్చ్ ఏప్రిల్లో కూడా ఊరు బయట ఉన్నటువంటి వాగులో నీళ్లు పారేవి. ఈత కొట్టడానికి అక్కడక్కడ పెద్ద గుంతలు ఉండేవి. కానీ ఈనాడు డిసెంబర్ మాసంలో కూడా ఆ వాగులో నీళ్లు లేవు. కారణం ఏమిటో అందరికీ తెలుసు. జొన్న కాపిళ్ళు, గోధుమ కాపిళ్ళు, శనగ లంకా వడియాలు, మొక్కజొన్న పొత్తులు, చెరుకు ముక్కలు. ఇక ధనవంతులు చెరుకుతో గానుగాడించి బెల్లం తయారు చేసేవారు. పరిగెట్టుకొని అక్కడికి వెళ్తే గానుగను నడిపించమని, నడిపించిన తర్వాత వేడివేడి బెల్లం ఇచ్చేవారు. ఎంత ఆనందమైనటువంటి దినాలు. ఈ విధంగా నలభై నలభై ఐదు సంవత్సరాల కింద ఉన్నటువంటి బాల్యం ఇది. ఈ అరవై సంవత్సరాలు దాటిన తర్వాత వినీలాకాశంలో ఉన్న అందమైన చందమామను చూస్తూ, చుట్టూ ఉన్న చుక్కలను చూస్తూ, బాల్యాన్ని నెమరు వేసుకుంటూ ఏమయ్యాయి ఆనాటి అగ్గిపెట్టె ఫోన్తో మాట్లాడిన దినాలు, ఆడిన సైకిలు టైరు ఆట, ఐదు పైసలకు తిన్న ఐస్ క్రీము, ఇసుకలో కట్టిన ఇసుక గూళ్ళు, వర్షము కురవగానే ప్రవహిస్తున్నటువంటి నీళ్లలో అప్పుడే తయారు చేసినటువంటి ఓడలు, తరగతి గదిలో డాట్ పెట్టి ఆడినటువంటి ఆటలు, సీసపు గోళీలు, రాయితో చేసిన గోటీలాటలు, మర్చిపోయి పొరపాటున ఒక చెప్పు ఇంకొక కాలుకేసుకున్న దినాలు, విలువైన వస్తువులు దాచుకోవడానికి ఇనుప పెట్టెలు, వాటికి తాళము, మరచెంబు ప్రతివారింట్లో ఉండేది. ఇంట్లో నీటి తొట్టిలు, పని చేసుకునేవారు లేదా ఉద్యోగం చేసేవారు టిఫిన్ బాక్స్ తీసుకుని పోయేవారు. ఎంత చక్కనైనటువంటి ఆ టిఫిన్ బాక్సు ముచ్చట గొలుపుతుంది. అందులో అన్నము, కూర, సాంబారు, వాటితో పాటు వాటిని కలుపుకోవడానికి చెంచా కూడా ఉండేది. ఈనాడు చూద్దామన్నా కంటికి కనిపించవు. ఇక ఉన్నవాళ్ళ ఇళ్లలో కుట్టు మిషను, సైకిళ్ళు ఉండేవి. సైకిల్ రేడియో ఉందంటే వాళ్ళు ధనవంతుల కిందకే లెక్క. సాయంకాలం పూట రేడియో వినడానికి గ్రామ పంచాయతీ దగ్గరికి వెళ్ళి కూర్చునేవారిమి. అక్కడ ఉన్నటువంటి లౌడ్ స్పీకర్లో వివిధ విషయాలు విని వచ్చేవారిమి. ఆ గ్రామ పంచాయతీ దగ్గర ఉన్నటువంటి టెలివిజన్ దగ్గరికి చూసి ఆనందించేవాళ్ళు. ఆడపిల్లలు ప్రతి ఇంట్లో కచ్చకాయలు ఆడేవారు. ఆ ఆటనే కనుమరుగైపోయింది. ఇక తీరిక సమయాలలో పులికట్టు, కైలాసము ఆడి ఆనందించేవారు. నలభై నలభై ఐదు సంవత్సరాల కింద బాల్యంలో ఆడుకున్న ఆటలు ఈనాడు బాల్యంలో ఉన్నవారికి ఏవి కూడా అందటం లేదు. కారణాలు ఎన్నున్నా ఈనాడు పిల్లలందరూ కూడా ఆరోగ్యకరమైన, ఆనందకరమైన, సంతోషకరమైన బాల్యాన్ని కోల్పోయారు. ఇది సత్యం. ఆనాడు ప్రకృతిలో మమేకమై ఆడుకుంటుంటే మరి ఈనాడు పిల్లలు ఫోన్లో ఆడుకుంటూ కూర్చుని శ్రమ లేకుండా ఉండడం వల్ల ఎలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయో చెప్పాల్సిన అవసరం లేదు. శ్రీశ్రీ గారు శైశవ గీతిలో అంటారు, ఏమీ ఎరుగని పిల్లల్లారా, ఐదారేడులా పాపల్లారా, మెరుపు మెరిస్తే వాన కురిస్తే ఆకాశమున హరివిల్లు విరిస్తే అవి మీకే మీకే అని ఆనందించే కూనల్లారా అన్నాడు. ప్రకృతిలోకి పిల్లల్ని వదిలినట్టయితే అన్నీ తమయే అనుకుంటారు. అందుకే వీలైనప్పుడు పిల్లలకు ప్రకృతితో మమేకం చేసి పూర్వం ఆడుకున్న ఆటలను ఇంట్లో వీలైతే ఆడించి వారి ఆరోగ్యానికి, శరీర సౌష్ఠవానికి తోడ్పడతారని కోరుతూ, తిరిగి రాని బాల్యం గురించి స్మరిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.